మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. శాపం నుండి అనే అంశం ఈరోజు మూడో భాగం మనం ధ్యానించుకుందామండి. ఈరోజు మన అంశం ఏంటంటే అవిధేయత వలన శాపములు వచ్చును అనే అంశం అన్నమాట.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
మనం దేవునికి ఎప్పుడు విధేయత చూపిస్తామో అప్పుడు మనకి ఆశీర్వాదాలు వస్తాయండి. దేవుని యొక్క వాక్యం అంతా కూడా ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఎంత మనం విధేయిస్తే అంత ఆశీర్వాదాల్ని మనం పొందుతాం. అబ్రహాం గురించి మనం ధ్యానించుకున్నాము. ఇదిగో అంతా విడిచిపెట్టిరా నేను చూపించే దేశానికంటే అబ్రహాం వెంటనే విధేయిస్తాడండి. అప్పుడు దేవుడు అంటారు, ఆ కానా దేశం అన్నమాట, కానా దేశానికి తీసుకొని వస్తారు. ఈ దేశాన్ని నీ సంతతికి ఇస్తాను అని దేవుడు ఆయనని ఆశీర్వదిస్తారు. అలా దేవునికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు చెప్తుంటే విధేయించి ఆయన అన్ని దీవెనలు పొందుకొని చివరికి దీవెన ఏంటి అంటే దేవుడు అబ్రహాంని నా స్నేహితుడు అని పిలిచాడండి. అంతగా దేవునితో నడిచాడు. దేవునితో నడవడం అంటే దేవుని యొక్క మాటకి విధేయత కలిగి జీవించడం. ఆ విధేయత ఎలా దీవెనలు కొని వస్తుందో అవిధేయత శాపాల్ని తీసుకొని వస్తుందన్నమాట. ఈరోజు ఆదాం దగ్గరికి మనం వెళ్దామండి. ఆది కాండం మనం చూస్తే ముందుగా దేవుడు మరి భూమిని ఆకాశాన్ని సృజించారు. ఇవన్నీ ఆదాం కొరకే, అవ్వ కొరకే, మనందరి కొరకే నేను అనుకుంటాను. ఎన్ని రోజులు దేవుడు శ్రమ పడతారు? ఆరు రోజులు. భూమి, ఆకాశము, ఆ తర్వాత సూర్యచంద్ర నక్షత్రాలు, ఆ తర్వాత భూమి మొక్కలను మొలిపించునుగాక అంటే మొక్కలు వచ్చేస్తాయి. సాగరంలో జీవులు ప్రాణులు పుట్టును కాక అంటే ప్రాణులు వస్తాయి. ఆరవ రోజున దేవుడు మానవుని సృజిస్తాడండి. మానవుడు మమ్ము పోలి మాలాగా ఉండాలి అని తన ఇమేజ్ అన్నమాట, ప్రతిబింబం. మన ఎవరంటే దేవుని యొక్క ప్రతిబింబం. అలా జీవించారండి ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిసి కానీ, పునీతులు కానీ, మరియ తల్లి, జోజప్ప గారు, వీళ్ళందరూ కూడా దేవుని యొక్క ప్రతిబింబాలుగా దేవుని యొక్క ప్రేమ, నీతి, కరుణ లోకానికి అందించారు. వాళ్ళు వెలుగు, ఎలా యేసుప్రభు వెలుగో, దేవుడు వెలుగో, వీళ్ళు కూడా ఆ దేవుని యొక్క వెలుగుని ప్రకాశింపజేశారనమాట.
సూర్యుడు, యేసు ప్రభు నీతి సూర్యుడు అంటాము. ఆ సూర్యుని యొక్క కాంతి చంద్రుని మీద పడితే చంద్రుడు కూడా ప్రకాశిస్తాడు కదండి. మనం అలా చంద్రుని వెన్నెలలాగా వెన్నెలలాగా భూమి మీద ప్రకాశించాలి అన్నమాట. అయితే దేవుడు మానవుని ఎట్లా సృజించాడు? మట్టి తీసుకొని తన శ్వాసని మానవులోనికి ఊదాడు. అదే అంటే మనము దేవుని యొక్క విత్తనం అన్నమాట. ఒక విత్తనం చూడండి, యాపిల్ విత్తనం అంటే యాపిల్ చెట్టు వస్తుంది కదా. మరి మనము దేవుని యొక్క విత్తనం అంటే మన నుంచి దేవుడే రావాలన్నమాట. అప్పుడు దేవుడు ఆదాము అవ్వలు, ఆదాము యొక్క ఎముక తీసి అవ్వని చేసి, మీరు పెక్కు మంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి. మెల్లగా మీరు చదవాలి. ఆది కాండము ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు ఆదాము అవ్వల పెళ్లి చేస్తూ ఏమంటారంటే, మీరు పెక్కు మంది పిల్లల్ని కానీ అభివృద్ధి చెందండి. మొదటి ఆశీర్వాదము ఆది దంపతులకి ఇస్తారు. మీరు భూమి అంతటా కూడా వ్యాపించండి, వ్యాపించి భూమిని పరిపాలించండి అని భూమిని పరిపాలించడానికి అధికారం ఆయన మానవునికి ఇచ్చాడు. నూట పదిహేను కీర్తన పదహారులో రాయబడుతుందండి. దేవుడు పరలోకాన్ని పరిపాలిస్తూ తన మొదటి కుమారుడైన ఆదాంకి భూమిని ఇచ్చేశాడు. Have dominion over this earth and rule it. ఈ భూమిని పరిపాలించని తన మొదటి కొడుక్కి భూమిని ఇచ్చేశాడనమాట. ఆకాశ పక్షులు, సముద్రంలో చేపలు, భూమి మీద ఉన్న అన్ని జంతువులు మీరు పరిపాలించండి, భూమి అంతటా విస్తరించండి చాలామంది పిల్లల్ని కానీ. ఆ తర్వాత భూమిని ఏం చేయాలి? మీరు పరిపాలించండి. Have dominion over the earth అని ఆ అధికారం భూమిని పరిపాలించడానికి దేవుడు తన మొదటి కుమారుడైనటువంటి ఆదాంకి ఇస్తారండి. ఆ తర్వాత వీళ్ళ కొరకు చూడండి, భూమిని సృజించిన తర్వాత ఆ ఏదెను తోటను వేస్తారంట ఆయన. ఏదెను తోటని వేసి ఆ తోటలో చక్కగా, నాకు ఇష్టమైన మాట అండి ఇది, ఆదికాండం రెండులో మీరు ఎనిమిది నుంచి మెల్లగా చదవాలి. ఏదెను తోట, ఆ మరి భూమిని సృజించాడు కదా, అక్కడ ఆయన ఏం చేస్తున్నాడు వీళ్ళు ఉండడానికి ఏదెను తోటని అనమాట. ఏదెను తోటని ఆయన మరి సృజించిన తర్వాత అక్కడ ఏమున్నాయంట ఆ తోటలో, మనిషి తినడానికి రుచిగా ఉండడానికి, రుచిగా తీయగా ఉండడానికి పండ్లనిచ్చే అన్ని రకములైన మరి వృక్షాల్ని సృజించాడంటే.
అన్ని రకాలైన పండ్లు అంటే ఎన్ని ఉంటాయండి, చాలా ఉంటాయి కదా. సో ఇలా అన్నమాట అన్ని రకములైనటువంటి పండ్లనిచ్చే వృక్షాలు. అవి అన్ని రకాలు మళ్ళీ తీయగా ఉండాలి, రుచిగా ఉండాలి. ఎంత ప్రేమ చూడండి. ఆ తోట నిండా అన్ని పండ్లు అన్నమాట. అప్పుడు ఆ తోట మధ్యలో ఇది మనం వినాలి, రెండు ప్రత్యేకమైన వృక్షాల్ని సృజించాడు. ఒకటి తెలివినిచ్చేది, అంటే జ్ఞానంనిచ్చే చెట్టు అన్నమాట. ఇంకొకటి జీవాన్నిచ్చే చెట్టు. జీవవృక్షం అంటే యేసు ప్రభు అండి, మనకి జీవాన్ని ఇస్తారు. ఇంకొకటి తెలివి, ఈ లోక సంబంధమైన జ్ఞానం అన్నమాట. అయితే దేవుడు చెప్తారు, ఇదో ఈ తోటలో ఉన్న పండ్లన్నీ తినండి నాన్న, మీ కొరకే. కానీ మీరు ఇదిగో ఇదొక్క చెట్టు పండు, జ్ఞానాన్ని ఇచ్చే చెట్టు పండు మాత్రం మీరు తినొద్దు, తింటే మీరు చనిపోతారు అని ఒకే ఒక ఆజ్ఞ అండి వాళ్ళకి ఇచ్చింది. అన్నీ వాళ్ళ కొరకు సృజించారనమాట. ఆరు రోజులు సూర్యుడు చంద్రుడు నా పిల్లలకి, మళ్ళీ ఆ ఏదెను తోటలో ప్రవహించడానికి నాలుగు నదులని సృజిస్తారండి. ఇప్పుడైతే రెండు ఉంటాయి, యూఫ్రటీస్, టైగ్రిస్ అన్నమాట. నదులు, మరి పచ్చని పడక వాళ్ళకి గడ్డి. ఆ తర్వాత దేవుడు జంతువులను సృజించి ఆదాం దగ్గర తీసుకెళ్ళి, నాన్న దీనికి ఏం పేరు పెడతావు? దీనికా నాన్న ఇది జింక, మరి దీనికి ఏం పేరు పెడతావు? ఇది నెమలి, ఇదేంటి ఇది సింహం, ఇది చిరుత పులి, ఇది పులి. అన్నిటికీ ఆదాం పేర్లు పెట్టాడండి. అంటే ఆదాం మొదటి ప్రవక్త. అంటే అంత మహిమ దేవుడు తన బిడ్డతో పంచుకుంటున్నాడు, బిడ్డలతో తన మహిమలో మంచితనంలో పాలు పంచుకోవాలి అని దేవుడు మనల్ని ఎన్నుకున్నారండి, పిలిచారు. పేతురు లేఖలో రాస్తాడనమాట. మనము ఆయన మహిమలో మంచితనంలో పాలు పంచుకోవాలి. దేవుడు ఎంత మంచివాడో మనం లోకానికి ఆ మంచిని అందించాలి. ఎంత పరిశుద్ధుడు, ఎంత కరుణ కలిగిన దేవుడు. మీరు అలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి. దేవుడు అందుకొరకు నిన్ను ప్రత్యేకంగా ఎన్నుకున్నాడు, నిన్ను సృజించాడు. తల్లి కడుపులో నీకు శ్వాసనిచ్చాడు, నిన్ను ఒక్కొక్క అవయవం కూడా ఆయనే సృజించాడనమాట. ఎందుకంటే తన పోలికగా తనలాగా మాట్లాడాలి, తనలాగా సహాయం చేయాలి, తనలాగా మనం జీవించాలి అని ఆయన ప్రతిబింబంగా అయిపోతుంది కదా. ఇప్పుడు తోటని సృజించాడు, అన్ని రకాల పండ్లు. నేనైతే అన్నీ తీసుకురాలేదండి, కానీ అన్ని రకాల పండ్లు అన్నమాట. నాకెంత ఇష్టం అంటే ఆ వాక్యము, ఎంత మంచి దేవుడు అనుకుంటూ తింటానండి ఈ పండ్లన్నీ కూడా. ఇవన్నీ దేవుడు మనకిచ్చిన కానుకలు అన్నమాట. దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తే మనం ఈ పండ్లన్నీ తినొచ్చు. కానీ దేవుని మాటకి అవిధేయత చూపించి సైతాన్ మాటకి లోబడ్డామనుకోండి, ఇవి తినడానికి లేదు, ట్యాబ్లెట్స్ పెరుగుతూ ఉంటాయన్నమాట. ఎంతగా సైతానికి అవిధేయత చూపిస్తే అంతగా అన్నమాట.
కొన్ని ట్యాబ్లెట్స్ అనుకోనండి, మరి రోగాలు కొన్ని ఓల్డ్ ఏజ్ వల్ల వస్తాయి, వృద్ధాప్యం వలన వస్తాయి, అది వేరే. కానీ కొన్ని మాత్రము ఎయిడ్స్, కొన్ని డిసీజెస్ చూడండి శిక్షగా వస్తాయి. పక్షవాతం మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము యోహాను ఐదులో పాపం వల్ల వచ్చాయన్నమాట. కొన్ని రోగాలు పాపం వల్ల వస్తాయి, అపవిత్ర ఆత్మలకి ద్వారం తెరవడం వల్ల వస్తాయన్నమాట. ఇప్పుడు మనం మూడో అధ్యాయంలోకి వెళ్దామండి. ఇంకా చక్కగా ఏదెను తోట దేవుడు చల్లని గాలికి వాళ్ళతో మాట్లాడడానికి వస్తారు. ఆ దేవుడు, ఆదాము, అవ్వ ముగ్గురు నడుస్తుంటే జంతువులు ఎంత బాగా చూస్తున్నాయో. ఈ ముగ్గురులో తేడా కనబడడం లేదు. దేవుడు ఎలా ఉన్నారో అలాగే మహిమ కలిగి ఆదాము కూడా ఉన్నాడు. అదే మహిమ అవ్వ కూడా కలిగి ఉంది. చక్కగా ఉంటున్నారు. దేవునితో సహవాసం కలిగి నాన్న నాన్న అని పిలుస్తూ ఉండొచ్చు కదా. అయితే ఆ ఏదెను తోటలోనికి సైతాన్ ప్రవేశించాడు. అప్పటికే పడిపోయాడు. ప్రకటన పన్నెండు ఏడులో ఆ సైతాను త్రోసివేయబడ్డాడు పరలోకం నుంచి. ఎక్కడికి త్రోసివేయబడ్డాడంటే ఆ మధ్య మధ్య ఆకాశం, అంటే దేవుడు ఉండే పరలోకాన్ని మూడవ హెవెన్ అంటారండి. మనది మొదటి హెవెన్ భూమి, ఆ మధ్యలో ఉన్నదాన్ని సెకండ్ హెవెన్, స్పిరిచువల్ వరల్డ్ అంటారు. అక్కడికి త్రోసివేయబడి ఆకాశ మండలం అంటాడనమాట. ఎఫెసీ ఆరులో మీరు చూస్తే మనం పోరాటం చేసేది శరీరధారులతో కాదు, ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహాలు. సైతాను ఆ దురాత్మలు త్రోసివేయబడ్డాయి కదా, అక్కడ ఉండి ఇక్కడ ఇప్పుడు మనుషులు చూస్తున్నాడు ఏదెను తోటలో, వీళ్ళకి ఎంత మహిమ, నేను దేవుని సన్నిధిని కోల్పోయాను, దేవుని మహిమను కోల్పోయాను, వీళ్ళకి ఇంత మహిమ, వీళ్ళు కూడా కోల్పోవాలి దేవుని సన్నిధిని, దేవుని మహిమని అని ఆ సాతాను ఆత్మ కదండి పాములోకి వచ్చేస్తాడనమాట. ఆ పాము అప్పుడు చెట్టు మీద ఉంటుంది. అవ్వతో మాట్లాడడం మొదలు పెడతాడు, హలో హలో అని. పాము కూడా మాట్లాడుతుంది, పాము కాదు, పాములో ఉన్న సైతాన్ అనమాట. ఇదిగో దేవుడు ఈ తోటలో ఉన్న ఏ చెట్టు పండు తినొద్దన్నాడంట, నిజమేనా అంటే కాదు కాదు, అన్నీ తినొచ్చు, ఆ తోట నడుమలో ఉన్న ఆ చెట్టు ఒక్కటే జ్ఞానంనిచ్చే ఆ చెట్టు పండు మాత్రం తినొద్దన్నాడు, తింటే మేము చనిపోతాము అని చెప్తాడనమాట దేవుడు. మీరు ఈ చెట్టు పండు తినొద్దు, తింటే మీరు చనిపోతారు అని చెప్పాడు. అదొక్కటే తినొద్దు, తింటే మేము చనిపోతాం. అప్పుడు సైతాన్ ఎట్లా అబద్ధాలు ఆడుతున్నాడు చూడండి. First sin in the world is devil telling a lie అనమాట. సాతాను అబద్ధం చెప్పడం. కాదు కాదు, మీరు తింటే చనిపోరు, అంతేకాకుండా మీకు కనువిప్పు కలిగి తెలివి వచ్చేసి మీరు దేవునిలాగా అయిపోతారు. మొదటి అబద్ధం అన్నమాట. అవ్వ సాతాను యొక్క అబద్ధాన్ని నమ్మి అలా చూస్తుంది ఆ చెట్టు వైపు.
పండు బాగుంది, అబ్బా కన్నులకి చూడ్డానికి ఎంత బాగుంది, కడుపుకి తింటే ఇంకా బాగుంటుంది. సైతాన్ మనకేం చూపిస్తాడంటే కన్నులకి చాలా బాగుంటుంది. దావీదికి కూడా చూపిస్తాడు కదా బత్షెబాని, ఇంకొకరి భార్యని, చాలా బాగుంది కదా, అలాగే ఈమె కూడా చాలా బాగుంది, తింటే బాగుంటుంది అనుకొని ఆ పండు కోసుకొని తింటుంది. తిని ఊరుకోవచ్చు కదా, ఆగిపోవచ్చు కదా, భర్తకిచ్చి మీరు కూడా తినండి, ఆయన కూడా తింటాడు. తిన్న తర్వాత సైతాన్ చెప్పింది జరిగిందా? దేవుడు చెప్పింది జరిగింది. ఏం జరిగిందండి? ముందు వాళ్ళు మహిమని కోల్పోయారనమాట. కోల్పోయి వాళ్ళ దేహాలు అప్పుడు కనబడుతున్నాయి. అప్పటి వరకు వాళ్ళ చుట్టూ మహిమ ఆవరించింది కనుక వాళ్ళ దేహాల్ని వాళ్ళు చూడలేదు. మహిమ వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు నగ్నంగా ఉన్నారనమాట దిశమల్లల్లో. దేవుడు రోజు వచ్చినట్లుగా వస్తున్నాడు సాయంకాలం, నా పిల్లలు నా పిల్లలు అనుకొని పరలోకం నుంచి వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళతో ఉండడానికి. ఈసారి దేవుడు రావడము వినగానే భయపడి వాళ్ళు దాక్కుంటారు. ఎక్కడ ఆదాం, ఎక్కడ అంటే మేము ఇక్కడ దాక్కుని ఉన్నాము భయంతో. పాపం చేసినప్పుడు మనిషికి భయం వస్తుందండి. దాక్కున్నాము, ఎందుకు మేము దిశమల్లో ఉన్నాం అంటే బట్టలు లేవన్నమాట. ఎందుకు ఎందుకు మీరు అలా ఉన్నారని ఎవరు చెప్పారయ్యా మీకు? నేను తినొద్దన్న పండు తిన్నారా? దేవునికి ఎంత బాధ, నా పిల్లలు నేను వద్దు అన్న పని చేశారా అని. అయితే ఆదాం అప్పుడు ఏమంటాడంటే చూడండి, ఇదిగో నువ్వు నాకు తోడుగా ఇచ్చావు కదా, ఈ స్త్రీ తినమన్నది. అంటే తన తప్పు తను ఒప్పుకోకుండా ఇతరులను బ్లేమ్ చేయడం మొదలుపెట్టారు. మనలోనికి సైతాను ప్రవేశించినప్పుడు మన తప్పులకి ఇతరులని బ్లేమ్ చేస్తామన్నమాట. అప్పుడు దేవుడు అవ్వ వైపు చూస్తే ఆమంటుంది, అదిగో ఆ పాము తినమంటే నేను తిన్నాను. అప్పుడు దేవుడు పాము వైపు చూస్తాడండి. పాము వైపు చూసి ఇదిగో పాముని శపిస్తాడు, శిక్షని ప్రకటిస్తున్నాడు ముగ్గురికి కూడా. ఎలా చూడండి మీరు, ఆదికాండం మూడు పద్నాలుగు నుంచి అనమాట. అప్పుడు పాముతో చెప్తాడు దేవుడు, ముందు పామునమాట, ఈ భూమి మీద అన్ని జంతువుల్లో నువ్వు ఒక్కదానివే శపించబడిన దానవు, నీవు పొట్టతో ప్రాకుతూ మట్టి తినాలి. మిగతా జంతువులు అయితే గడ్డి తింటాయి లేదా జంతువులను తింటాయి, కానీ నీకు శిక్ష ఏంటంటే మట్టి తింటావు. అంతేకాదు అన్ని జంతువులకి కాళ్ళు ఉంటాయి, నడుస్తాయి, కానీ పొట్టతో ప్రాకితే ఎంత కష్టమండి అని శపిస్తాడు. శపించబడిన జంతువు అండి అది. ఆ తర్వాత ఆ పాములో ఉన్న సైతాన్ని శపిస్తున్నాడు. శరీరమేమో పాముది, లోపల సైతాన్ ఉన్నాడు అనమాట. కొంతమంది అందంగా ఉన్నారు అని చేసుకుంటారు కదా పెళ్ళి. అహాబు రాజు అలాగే జెసబెల్ని చేసుకుంటాడు. అందంగా ఉంటుంది బయట, లోపల మాత్రం సైతాన్ యొక్క ఆత్మ అన్నమాట. అందరినీ నాశనం చేస్తుంది. ఇజ్రాయెల్ దేశానికి ఒక శాపంలాగా అయిపోతుంది ఆమె. ఇప్పుడు సైతాన్తో మాట్లాడుతూ ఏమంటారంటే దేవుడు, నీ సంతతికి స్త్రీ సంతతికి తీరని శత్రుత్వాన్ని నేను కలుగజేస్తున్నాను. Enmity between you and also the woman, between thy seed and woman seed. స్త్రీ సంతతి వారు నీ తల చితగొడతారు. ఇది దేవుడు మరి శాపాన్ని ప్రకటిస్తున్నారండి. ఏదెను తోటలో సైతాన్ని ఆయన శపిస్తున్నారు. స్త్రీ సంతతి నీ తల చితగ్గొడుతుంది. అందుకే మనము సైతాన్ తల చితగ్గొట్టాలి. యేసు ప్రభు సైతాన్ తలను చితగ్గొడతాడు. కుట్రలు పన్నడం అన్నమాట. దేవుని వాక్యానికి వ్యతిరేకమైన పాపం చేయించడం. త్రాగొద్దు అంటే త్రాగమని, అబద్ధాలు చెప్పొద్దు అంటే చెప్పమని, పరిశుద్ధంగా ఉండమంటే అపరిశుద్ధంగా ఉండమని. ఏంటి పాపము అని అంటే దేవుని వాక్యానికి వ్యతిరేకంగా సైతాన్ చెప్పింది చేయడం అన్నమాట. సైతాను పేరే పాపం, పాపి అన్నమాట. పాపం అంతా సైతాన్ నుంచి వస్తుంది, పరిశుద్ధత అంతా దేవుని నుంచి వస్తుంది. మీరు ఎవరితో కనెక్ట్ చేసుకుంటారు? ఒకసారి ఇక్కడ, ఒకసారి అక్కడ. మా గ్రూప్లో పాటలు పాడే పిల్లలకి చెప్పాను, మీరు సినిమా పాటలు పాడితే ఈ పాటలు పాడొద్దు, మీరు అటైనా ఉండండి ఇటైనా ఉండండి. కొంతసేపు సైతాన్తో కొంతసేపు దేవునితో ఉండడం అనేది జరగదు. మిమ్మల్ని ఉమ్మేస్తా అంటారు దేవుడు. ప్రకటన గ్రంథం మూడు పదిహేనులో మీరు ఉంటే ఇటు ఉండండి, ఉంటే ఇటు ఉండండి, ఇక్కడ కాకుండా ఇక్కడ కాకుండా, వేడిగా కాదు చల్లగా కాదు, నులివెచ్చగా ఉంటే నా నోట్లోంచి ఉమ్మేస్తా అంటే అంత అసహ్యం అనమాట. ఇక్కడ ఒక నటన నటన నటించేది కాదండి, ఇది జీవించేది అన్నమాట. స్త్రీ సంతతి నీ తల చితగొడుతుంది. ముందు శాపము దేవుడు సైతాన్ మీద ప్రకటిస్తున్నాడు అనమాట. అందుకే ప్రవచనాలు అంటే ఈ ప్రవచనం అనమాట. సైతానికి చాలా భయం. స్త్రీ సంతతి నీ తల చితగొడుతుంది, నీవేమో వాళ్ళ మడిమ మీద కరుస్తావు. మడిమ అంటే హీల్, కాలు వెనకాల. యాక్చువల్గా మడిమ అంటే మన బలహీనత అన్నమాట. ఏ బలహీనతో స్త్రీలు అనుకోండి, ఇలాంటి బలహీనత, షాపింగ్ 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 షాపింగ్. అదే మగవాళ్ళు అనుకోండి కొంచెం ఇలా అలవాటు అనుకోండి, సీసాలు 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 అనమాట. ఇంకా అదే పని. ఇంకోటి సినిమాలు అంటే సినిమాలు సినిమాలు అనమాట. ఎక్కడ బలహీనత ఉందో అక్కడ కొట్టేస్తాడనమాట. చాలా తెలివిగా వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ ఎవరిని చూస్తారు? శ్రీ అవ్వని చూస్తారు. అవ్వ కదా ముందు పాపం చేసింది, ప్రసవించేటప్పుడు నీకు నొప్పులు, ప్రసవ నొప్పులు అధికం చేస్తాను. తల్లులందరికీ మరి ఆ అనుభవం ఉంది కదండి, ఎంత బాధ అమ్మో. ప్రసవ నొప్పులు చాలా భయంకరం. ఇంకా అయినా కూడా అయినా కూడా నీ భర్త మీద నీకు కోరిక కలుగుతుంది. ఆ తర్వాత ఆయన నీ మీద పెత్తనం చేస్తాడు. స్త్రీకి నీకు శత్రుత్వం అన్నారు కదా సైతానికి. అందుకే స్త్రీ అంటే చాలా కోపం అండి. ఒకటేంటంటే స్త్రీ సంతతి ఆ సైతాన్ తల చితగొడతాడు. అందుకని స్త్రీల మీద ఎట్లా శత్రుత్వం అంటే త్రాగుబోతు భర్తలు అనమాట. త్రాగుడు పిచాచుల్ని కొందరు మగవాళ్ళలోనికి పంపించి, అందరు కాదండి, కొందరు త్రాగే వాళ్ళ గురించి చెప్తున్నాను, వాళ్ళలోనికి వెళ్ళి ఇంకా ఆ త్రాగుడు పిచాచి వెళ్ళిందంటే వేరే పిచాచులు కూడా వెళ్తాయి, గ్రూప్ అన్నమాట. త్రాగిన తర్వాత బూతు మాటలు వచ్చేస్తాయి, సైతాన్ని భాష అన్నమాట, బూతు మాటలు. చికెన్ కావాలండి తప్పకుండా, సీసాలతో పాటు అన్నమాట. ఆ తర్వాత స్త్రీ కావాలి వాళ్ళకి. ఆ తర్వాత కొట్టడం, హింస చేయడం, స్త్రీలను హింసించడం అన్నమాట. ఇది అట్లా ఎందుకంటే ఆ స్త్రీ సంతతి ఆ సైతాన్ తల చిత కొడుతుంది అని అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఆదాం వైపు చూస్తాడు. నీవు నన్ను కాదని నీ భార్య మాట విని ఈ పని చేశావు కనుక నేను భూమిని శాపం పాలు చేస్తున్నా. ఆదాం పాపం చేస్తే భూమిని శపిస్తున్నాడండి. ఆ శపింపబడిన భూమి నుంచి వచ్చిన మనం తింటున్నాం కాబట్టి మనకి కొన్నిసార్లు అనారోగ్యం అలా కూడా వస్తుందన్నమాట. అయితే ఇంకా ఏమంటాడంటే, నువ్వు చెమటోడ్చి కష్టపడి సంపాదించి నీ కడుపు నింపుకోవాలి. ఇంకా ఏంటి అంటే నువ్వు మట్టిలోంచి వచ్చావు, తిరిగి మన్నైపోతావు. మనకి ఇక్కడ పెడతారు కదా విభూది పెట్టి, నువ్వు మట్టిలోంచి వచ్చావు మన్నైపోతావు అని ఆదాంని శపిస్తారనమాట. ఆదాము అంటేనే హీబ్రూ భాషలో మట్టి అండి. సో మన్నైపోతాం. మనందరం జ్ఞాపకం చేసుకోవాలి, శరీరాన్ని సుఖాలకు అప్పగించి ఏం తినాలి, త్రాగాలి, ధరించాలి, అబద్ధాలు ఆడి సంపాదించాలి. కానీ ఇది మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ పాపం చేసిన వాళ్ళు మరి పరలోకానికి వెళ్ళరు. అందుకే యేసు ప్రభు మన కొరకు సిలువలో మరణించాడనమాట. అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే వాళ్ళని, ఇంతవరకు ఇది దేవుడు అనుకోండి, ఇది ఆదాం అవ్వలు అనుకోండి, ఇంతవరకు దేవునితో వాళ్ళు సహవాసం అంటి పెట్టుకొని ఉన్నారు. కానీ ఇప్పుడు దేవుడు వాళ్ళని ఏం చేస్తున్నాడు, వాళ్ళని ఆ ఏదెను తోటలోంచి, ఆయన సన్నిధిలోంచి వాళ్ళని బయటికి పంపిస్తాడండి. ఏదెను తోటలో నుంచి ఎంత దేవుని సన్నిధి, అన్నీ ఉన్నాయి అక్కడ, అన్నీ రకాల ఫలాలనిచ్చే వృక్షాలు, అన్నిటికంటే ఎక్కువ దేవుని సన్నిధి అండి. ఆ దేవుని సన్నిధిని వాళ్ళు కోల్పోతారు. ఏదైనా తోటలోంచి బయటికి పంపించేస్తాడు. అంటే దేవునితో వాళ్ళు ఏమైపోయినారు? వేరైపోయినారు. దీన్నే మరణం అంటారనమాట. దేవునితో వేరు కావడం ఆత్మలో. కానీ శరీరం మరణించలేదు ఇంకా కదా. దేవుని ఆజ్ఞలు పాటించకుండా సైతానికి విధేయత చూపించి ఆత్మలో మరణించిన వాళ్ళు ఉన్నారండి. కానీ శరీరం అలా జీవిస్తూనే ఉందన్నమాట. కనుక మనం బాగున్నాము అనుకోకూడదు. ధనికుడికి అన్నీ బాగుంటాయండి, ఆస్తి, విందులు, వినోదాలు, పట్టుబట్టలు. నేను అనుకుంటాను దేవుడు మమ్మల్ని ఎంత బాగా ఆశీర్వదిస్తున్నారు, ఎంత డబ్బులు, వ్యాపారంలో అంత లాభాలే, మేము ఎక్కడ స్టార్ట్ చేస్తే అనుకుండొచ్చు. కానీ నరకం వెళ్ళే వరకు ఆయనకు తెలియలేదన్నమాట. ఒక కరుణ లేని జీవితం, పేదల పట్ల కరుణ లేని జీవితం అన్నమాట. అయితే రోమా పత్రిక నాలుగు చూద్దామండి. పౌలు ఏమని రాస్తున్నాడో, దేవుడు పౌలుకి కొన్ని సత్యాలు బయలుపరుస్తారు, చాలా సత్యాలు, కొన్ని కాదు. అయితే ఆదాంని యేసుప్రభుని కంపేర్ చేస్తూ ఏమంటాడంటే రోమా పత్రిక నాలుగు పన్నెండు నుంచి ఇరవై వరకు అండి. ఆ పౌలు ఏమని రాస్తున్నాడంటే, ఆదాము ఒక మనిషిని ద్వారా పాపం ఈ లోకంలో ప్రవేశించింది. ఆ పాపం ద్వారా ఈ లోకంలో మరణం వచ్చింది. ఆ ఒక్క మనుషుని పాపం వలన మరణం వచ్చింది. అప్పుడు మానవులందరికీ కూడా మరణం వచ్చింది అన్నమాట. అయితే మరి యేసుక్రీస్తుని గురించి ఏం చెప్తున్నారంటే, ఆదాము అవిధేయత వలన ఈ లోకంలోనికి పాపం వచ్చింది, కానీ యేసుక్రీస్తు అను మనుషుని విధేయత ద్వారా ఈ లోకంలోనికి జీవపు పాలన ప్రారంభమైంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా మీరు ధ్యానించుకోవాలండి. ఈ లోకంలోనికి మరి దేవుడు సృజించాడు పరదేశ్, ప్యారడైజ్ అన్నమాట. కానీ ఎలా పాపం వచ్చింది అంటే, ఒక్క ఆదాము దేవునికి అవిధేయత చూపించాడు, అందువల్ల పాపం వచ్చింది. మరి ఆయన పాపం వల్ల మరణం వచ్చింది. ఆ మరణము మనందరికీ వచ్చేసింది అనమాట. అవిధేయత వలన మరణ పాలన ప్రారంభమైంది. మరణం అంటే సైతాన్ చూడండి, నరకానికి వెళ్ళి ఆత్మ అక్కడ కాలుతుందన్నమాట. మరణ పాలన అంటే ఎవరు పాలిస్తున్నారు, పాలకుడు ఎవరు మరణానికి? సైతాన్ అన్నమాట. కానీ యేసుక్రీస్తు అను మనుషుని విధేయత వలన జీవపు పాలన ప్రారంభమైంది. మనం అందరము నీ రాజ్యం వచ్చునుగాక అని పరలోక ప్రార్థనలో చెప్తాం కదండి. దేవుని రాజ్యం అంటే దేవుని వాక్యానికి విధేయత కలిగి జీవించడం అండి. మీరు ఎప్పుడు విధేయిస్తారో అప్పుడు ఈ లోకంలో దేవుని యొక్క రాజ్యం వస్తుంది.
నీతి రాజ్యం, ప్రేమ రాజ్యం, శాంతి రాజ్యం అన్నమాట. మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి అవిధేయత చూపిస్తామో అప్పుడు సైతాన్ రాజ్యం అన్నమాట. ఈ లోకంలో మీరు దేవుని రాజ్యాన్ని స్థాపిస్తున్నారా? ఉదాహరణకు చెప్తున్నా, త్రాగకూడదని బైబిల్లో యాభై నాలుగు సార్లు ఉంటుంది. కానీ సైతాను నువ్వు త్రాగు చాలా బాగుంటుంది త్రాగితే, సామెతలు ఇరవైలో ఇరవై మూడులో ఉంటుంది అనమాట. అప్పుడు త్రాగినప్పుడు ఎవరి రాజ్యాన్ని స్థాపిస్తున్నాము? సైతాన్ రాజ్యాన్ని అనమాట. ఆదాము అవ్వలు చూడండి, దేవుడు తినవద్దు అన్న పండుని సాతాను ఏమన్నాడు? తినమన్నాడు, అబద్ధం ఆడాడు. అప్పుడు వాళ్ళు తినడం వల్ల ఈ లోకంలోనికి సైతాన్ రాజ్యం వచ్చింది. యాక్చువల్గా దేవుడు ఈ భూమిని పరిపాలించండి అని వాళ్ళకి అధికారం ఇస్తే వాళ్ళు ఏం చేశారు? సైతాన్కి అధికారం ఇచ్చారు. కానీ యేసు ప్రభు శిలువ మీద సైతాన్ అధికారాన్ని కొట్టేసి ఆ అధికారం తను తీసుకొని మరలా తిరిగి మనకిచ్చాడనమాట. కనుక ఎంతగా మనం దేవుని వాక్యానికి అవిధేయత చూపిస్తామో అబద్ధాలు, త్రాగుడు, దొంగతనాలు, పాపం చూడడం, మాట్లాడడం, పాపపు మాటలు, ఇవన్నీ కూడా సైతాను రాజ్యాన్ని, సైతాను అధికారాన్ని మన ఇంట్లోకి, మన దేశంలోకి తీసుకొని వస్తుందండి. అప్పుడు శాపాలు కూడా వస్తాయన్నమాట. కనుక మన ఉపవాసం అంటే ఏంటి అంటే అవిధేయతకి ఉపవాసం ఉండండి, దేవుని వాక్యం చదివి విధేయించండి. తపస్కాలంలో ఇంకా అన్నీ డిస్కనెక్ట్ చేయండి సైతాన్తో, దేవునితో తిరిగి మనం కనెక్షన్లోకి రావడం అన్నమాట. తప్పిపోయిన కుమారునిలాగా కనెక్షన్ అంటే దేవుని వాక్యం మన హృదయంలోకి వెళ్ళాలి, దాన్ని పాటించాలి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు ఆదాము అవ్వలకి ఒకే ఒక ఆజ్ఞ ఇచ్చారు, ఈ చెట్టు పండు తినొద్దు, తింటే మీరు మరణిస్తారని. కానీ మీ మాటకి వ్యతిరేకంగా సైతాను మోసగాడు అబద్ధాలాడి వాళ్ళతో అయినా మీరు వద్దు అని చెప్పిన పనిని చేయించి ఆ విధంగా ఈ లోకంలోనికి పాపము మరణాన్ని తీసుకొని వచ్చారు ప్రభా. కానీ యేసుక్రీస్తు విధేయత ద్వారా మరలా జీవపు పాలన ప్రారంభమైంది. మీ వాక్యానికి విధేయత కలిగి జీవించి వాక్యానికి వ్యతిరేకమైన ఏ పని చేయకుండా, సైతానికి బానిసలు కాకుండా, శాపాలు మాకు మా పిల్లలకి రాకుండా ప్రభా మేము ఉపవాసం ఉండేటట్లుగా, సైతానికి విధేయత చూపించకుండా మీకు విధేయత చూపించేటట్లు, సైతాన్తో ఎక్కడెక్కడ కనెక్షన్స్ ఉన్నాయో అవన్నీ డిస్కనెక్ట్ చేసుకొని మీతో కనెక్ట్ చేసుకొని మీ వాక్యం ప్రకారం జీవించే కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యానికి విధేయత కలిగి జీవించడమే తపస్కాలం అండి. వసంతకాలం అదే ప్రార్థన అదే దీవెన తీసుకొస్తుంది. దేవుని వాక్యానికి వ్యతిరేకమైంది ఏది చేసినా కూడా అది సైతాన్ని ఆరాధించడం అన్నమాట. కనుక సైతాన్తో ఉన్న అన్ని కనెక్షన్స్ డిస్కనెక్ట్ చేసుకొని దేవుని దరికి చేరండి. వాక్యాన్ని హృదయంలో మనసులో రాసుకొని దాని ప్రకారం జీవించండి. God bless you. Have a blessed day.